ఒక దినాన ఈ లోకాన్ని విడవలసిందే. అయితే ఈ లోకాన్ని విడవబడే ముందు ఒక సత్యాన్ని అనేది మీరు తెలుసుకోవాలి. ఆ సత్యమే ఏంటి అని అంటే అదే దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభు గురించి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ సత్యాన్ని తెలుసుకుంటే మనము శిక్ష నుంచి మనం తప్పించబడుతూ ఉంటాం. కాబట్టి ఆ శిక్ష నుంచి విడిపించుట కొరకై, తప్పించుట కొరకై ఆ దేవాది దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం దయాకిరీటంగా మనకు ధరింపజేసి ఈ ఎనిమిదో మాసం పదో తారీఖు వరకు కూడా దేవుడు మనల్ని సజీవుడిగా సజీవురాలుగా ఉంచగల కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన ఆయన రాజ్యంలో ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు కాబట్టి. ప్రియ సహోదరుడా, మీరు అనుకోవచ్చు మేము కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నామయ్యా అని అనుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిచ్చినది, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. అయితే తండ్రి చిత్తం ఏంటంటే ఈ లోకంలో పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని. ఈ అనుభవం నీకుందా? ఈ రక్షణ, ఈ పాప క్షమాపణ నీకుందా? ఒకవేళ కనుక ఈ పాప క్షమాపణ రక్షణ అనుభవం కనుక లేకపోతే యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకుంటే ఆయన ఎంతైనటువంటి నమ్మదగినటువంటి దేవుడు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రపరచనని వాగ్దానాన్ని ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. చూడండి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన మనుషుని యొక్క జీవితము నీటి బుడగ లాంటి జీవితము, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయినటువంటి ఆవిరి వంటిలాగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ లోకాన్ని విడవకముందే నువ్వు సత్యాన్ని తెలుసుకుని దేవుని బిడ్డగా అంగీకరించి దేవుని రాజ్యానికి వారసులు కావాలనని ఆ దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను కోరుకుంటూ ఉంటున్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడంటే ఆయన ఒక మాట చేత సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త. అలాంటి సృష్టికర్త నీ కొరకై నా కొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చి ఆయన మన కొరకై ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన కాళ్ళలో మేకులు, మన శరీరం ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన శరీరం నాగల వల్ల దున్నబడుతూ వచ్చింది. మన తలంపుల ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడుతూ వచ్చింది. మన యొక్క హృదయాలోచన ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన పక్కటెముకలో గాయం పొడవబడుతూ వచ్చింది. ఈ విధంగా మన శరీరంతో చేసినటువంటి ప్రతి పాపాన్ని బట్టి ఆయన శిక్ష భరిస్తూ వచ్చాడు. ఆయన నీ పాపాల కొరకై నా పాపాల కొరకై ఆయన కల్వరి శిలువలో బలైపోతూ వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయాడు, మన కొరకు సమాధి చేయబడ్డాడు, మన కొరకు తిరిగి పునరుద్ధానుడై మూడో దినాన్ని లేస్తూ వచ్చాడు.
ఒకానొక దినాన మధ్యాకాశంలోకి వస్తారు. ఎవరైతే యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తారో వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యంలో ఉంటారు. మరణము లేనటువంటి రాజ్యము, కన్నీరు లేనటువంటి రాజ్యము, దుఃఖము లేనటువంటి రాజ్యము, ఏడుపు బాధలు లేనటువంటి రాజ్యము, యుగయుగాలు ఉండేటువంటి రాజ్యము, సంతోషకరమైనటువంటి రాజ్యము, బంగారపు వీధులు, వజ్రవడిత కలిగినటువంటి గృహాలు. అలాంటిది కాకుండా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించుకోకుండా ఈ భూలోకములో నీ కొరకై ఈ యొక్క ధనాన్ని, ఈ యొక్క పొలాల్ని, ఈ యొక్క ఆస్తిని, ఈ యొక్క సంపదను అన్ని కూడా సంపాదించుకుంటూ వీటి ద్వారా శరీరాన్ని సుఖాలను కోరుకుంటూ ఈ లోకాన్ని కనుక విడిస్తే భయంకరమైనటువంటి ప్రదేశం అదే పాతాళము. అగ్నిగుండము, అగ్ని ఆర్దు, పురుగు చావదు, యుగయుగాలు నీ ఆత్మ అగ్నిలో కాలిపోతూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ నష్టపోకుండా ఉండటానికి ఆ దేవాది దేవుడు నిన్ను ప్రేమించి, నిన్ను కరుణించి, నిన్ను సజీవుడిగా సజీవురాలు గురించి దేవుని వాక్యాన్ని నీ దగ్గరికి రా తీసుకురావడానికి ఇష్టపడుతూ వచ్చాడు. ఈ దినాన్ని ఇక్కడ చెప్పబడినటువంటి ప్రతి మాట కూడా దేవుని దగ్గర లిఖింపబడుతూ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము. భూమిని ఆకాశాన్ని దేవుడు సాక్షిగా పెడుతూ వచ్చాడు. ఒక దినాన తీర్పు దినం ఉంటుంది. ఆ తీర్పు దినములో మనం అందరూ కూడా నిలబడే వారంగా ఉంటాం దేవుని ఎదుట. అప్పుడు అంటాడు దేవుడు, ఇదిగో నా బిడ్డలను ప్రేమించి నీ కొరకై నాకు వాక్యాన్ని మీ మధ్యకి తీసుకుంటూ వచ్చాను, నువ్వెందుకు దేవుని నమ్మలేదు అని చెప్పి దేవుని ఎదుట ఆ యొక్క తీర్పు దినంలో ఆ యొక్క ఎదుట నిలబడితే దేవుని నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు జవాబు? ఒకవేళ యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తే దేవుని రాజ్యంలో సంతోషంగా ఉంటావు. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించకపోతే శిక్ష పాత్రుడిగా ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ శిక్షకు పాత్రుడిగా ఉండకూడదని చెప్పి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో నెమ్మదినిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకాన్ని విడిస్తే దేవుని రాజ్యంలో ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని అంగీకరించి ఆయన బిడ్డగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ, ఆత్మమేలు పొందుదురు. మేము కొద్దిగానే వివరించాము. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే మన రేపల్లె ఏడో వార్డు గమిడివారి వీధి ఒలీవల కొండ ప్రార్థన మందిరము ప్రతి ఆదివారము ఇంకా వారకూడికలు జరుగుతాయి. రండి, వచ్చి దేవుని వాక్యం విని ఆత్మీయ మేలులు, ఆత్మరక్షణ పొందాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
ప్రేమ కలిగిన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనటువంటి మా ఘనమైన రాజా, నీ ఘనమైన బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ అరవపల్లి గ్రామాన్ని మీరు ప్రేమించి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని మీరు ఇష్టపడి ఈ దినాన జీవం కలిగినటువంటి మాటలు నీ ప్రజలకు అందించడానికి మీరు సహాయపడుతూ వచ్చినందుకు నీ స్తోత్రాలు. ఈ మైక్ శబ్దం ద్వారా ఎవరి యొక్క వినికిడిలో ఈ మాటలు వెళ్తూ వచ్చినాయో అటు వారి జీవితాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. రక్షణ లేని వారి రక్షణలో రావటానికి రక్షింపబడినటువంటి ప్రజలు వారి ఆత్మీయ జీవితంలో మేలు పొందినట్లుగా మీ కృప చూపించండి. వారి జీవనోపాధి కొరకై చేసినటువంటి వృత్తులను కూడా దీవించండి, ఆశీర్వదించండి, దేహాల్లో ఆరోగ్యం దయచేయండి. మీరే సహాయం చేయమని ప్రతి అవసరతలు పిలిపి నాలుగు పంతొమ్మిది ప్రకారంగా మీరే కృప చూపించమని నీ సహాయాన్ని నీ దయను కోరుకుంటూ మానవ హద్దుబాటులో విత్తినటువంటి మాటల్ని నీరు కట్టి ఫలించినట్లుగా నీ కృప చూపించమని నీ సహాయం కోరుకుంటూ, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాతిశయమును బట్టి నీ నామానికి మహిమ ఘనత ప్రభావం కలిగినట్లుగా నీ కృప చూపించమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమును అడిగి ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్.
పాటల బుక్ అది, పాడండి.
అవునన్న అన్న సువార్తలో ఉన్నానన్న, సువార్తలో ఉన్నాను. ఓకేనండి.